Hello students, welcome back to our channel. Andhra Pradesh mega DSCకి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు 1000 మందికి పైగా స్టూడెంట్స్ మన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు టెలిగ్రామ్ గ్రూప్లో రాస్తున్నారు. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. అలాగే కామెంట్ బాక్స్లో మీకు పిన్ చేసి ఉంచుతాము. ఆ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఈరోజు 6వ తరగతి తెలుగుకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం. కాంతమ్మ పాత్ర గల పాఠ్యాంశం అమ్మ ఉత్తరం. తెలుగు భాషలోని మొత్తం అక్షరాలు ఎన్ని? 56. ఆశీస్సులను తెలియజేసే వాక్యాలను ఏమంటారు? ఆశీరార్థక వాక్యాలు. గుణములు అని వేటిని పిలుస్తారు? AORలను పిలుస్తారు. మాయమ్మ అనే పదంలో ఉన్న సంధి ఎడాగమ సంధి. పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరిచేవి ప్రత్యయాలు. సమయస్ఫూర్తి అనే పాఠంలో లేని పాత్ర రోమశుడు, వేటగాడు, ఫలితుడు. సూర్యచంద్రులు అనే పదంలో ఉన్న సమాసం ద్వంద్వ సమాసం. స్త్రీ ధర్మము, తార అనే రచనలు చేసినవారు పైడిమర్రి సుబ్బారావు. ధనుజకాంత అంటే అర్థం రాక్షస స్త్రీ. స్ఫూర్తి అనే పాఠంలో ఉన్న పాత్రలు సాలీడు, విక్రమసేనుడు. ఇల్లుంది అనే పదంలో ఉన్న సంధి ఉత్వసంధి. త్రిజట స్వప్నం అనే పాఠంలో సీత ఉన్న వనం పేరు అశోకవనం. గుడిపాటి వెంకటాచలం రాసిన బిడ్డల శిక్షణ అనేది ఒక పుస్తకం. అతుకూరి మొల్ల ఏ జిల్లాకు చెందినవారు? కడప జిల్లా. తెలుగు వచనాన్ని సానబెట్టిన రచయిత గుడిపాటి వెంకటాచలం. తృప్తి పాఠంలో అందరూ వినండిరా, వంటకాలు ఇలా తయారు చేస్తున్నాను అని వాక్యం ఎవరు అన్నారు? బావగాడు లేదా పూర్ణయ్య. కుచేలోపాఖ్యానం అనే పాఠంలో లేని పాత్ర వశిష్ఠుడు. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఎవరి బోధనలకు ఆకర్షితుడై స్వతంత్ర ఉద్యమం వైపు నడిచారు? గాంధీజీ. గాంధీజీ బోధనలకు. సమయస్ఫూర్తి అనే పాఠంలో పిల్లి పేరు రోమశుడు.